ఈరోజు ఈ ప్రెస్టేజియస్ ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ వకుల్ జిందల్ ఐపీఎస్, Superintendent of Police, Vizianagaram District వారికి, అలాగే మా sub divisional police officer, Vizianagaram sub division వారికి, మరి ఈ కార్యక్రమానికి హాజరైన ప్రెస్ మీడియా వారికి, అదేవిధంగా ఎంఎస్పీస్, మా సిబ్బంది, వీరందరికీ స్వాగతం, సుస్వాగతం. అయితే ఒక మంచి పని చేస్తే పబ్లిక్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది అనడానికి ఈ రోజు ఈ కార్యక్రమం ఒకటి ఎగ్జాంపుల్ గా చెప్పుకోవచ్చు. ఆ ఎస్పీ గారి తాలూకా ఎలాగైతే విజన్ ఎలాగైతే ఉందో, ఎక్కువ సర్వీసెస్ అందించాలి, విజిబుల్ పోలీసింగ్ ఉండాలి, ఈ బేసిక్ పోలీసింగ్ మనం ఎక్కువ అందించాలనే ఒక తాపత్రయపడే వ్యక్తి మా ఎస్పీ గారు. అటువంటి కార్యక్రమానికి చాలా దగ్గరగా ఉండే ఈ కెమెరా ఇన్స్టలేషన్ అనేది ఆ, చేయడం మా అందరి తాలూకా అదృష్టంగా భావిస్తున్నాము.
అందరికీ నమస్కారం. సో ఈరోజు ఈ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ ఇనాగ్రేషన్, అదేవిధంగా ఈ కోర్ట్ మానిటరింగ్ సిస్టమ్ రూమ్ ఇనాగ్రేషన్కి రావడం చాలా సంతోషంగా ఉంది. సో టూ టౌన్ ఇన్స్పెక్టర్ గారు చాలా ఇనిషియేటివ్ తీసుకొని ఈ కెమెరాలు పెట్టించడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం మొత్తం రాష్ట్రంలో కూడా ఈ ప్రతి ఒక్క జంక్షన్ దగ్గర, ప్రతి ఒక్క వీధిలో కెమెరాస్ ఉండాలని ఉద్దేశంతో పని చేస్తున్నారు. దాని మీద సీఎం గారు కూడా బాగా ఎంఫసైజ్ చేస్తున్నారు. అదేవిధంగా మనం కూడా మనం జిల్లాలో మన జిల్లాలో అన్ని పోలీస్ స్టేషన్స్కి, అందరికీ ఇన్స్పెక్టర్లకి, ఎస్ఐలకి, డిఎస్పీస్కి అందరికీ ఈ కెమెరాస్, ఎక్కువ కెమెరాస్ పెట్టించాలి అని చెప్పడం జరిగింది. సో అందరికంటే ముందు టూ టౌన్ ఇన్స్పెక్టర్ గారు ఇనిషియేటివ్ తీసుకొని ఈ కెమెరాలు పెట్టడం పెట్టించడం జరిగింది. సో చాలా సంతోషంగా ఉంది. సో ఈ కెమెరాస్ అనేది చాలా చాలా యూజ్ఫుల్. అంటే ఒక కెమెరా పెడితే అది ఇరవై మంది పోలీస్ కి సమానం. ఒక కెమెరా ఇరవై మంది పోలీసు పని చేస్తుంది. సో ఈ రోజు ఇప్పటిదాకా ఆల్మోస్ట్ నలభై కెమెరాలు టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో కొత్తగా పెట్టడం జరిగింది. సో అంటే టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆల్మోస్ట్ ఎనిమిది వందల ఎక్స్ట్రా పోలీస్ ఫోర్స్ వచ్చినట్టే. సో ఈ కెమెరాస్ చేస్తే చేసే పని ఆల్మోస్ట్ ఎనిమిది వందల పోలీస్ సిబ్బంది మనం పెడితే అంత పని ఈ కెమెరాలు చేస్తాయి. సో టెక్నాలజీతో మనం చాలా చాలా పని పనులు మనం చేయించవచ్చు. So technology acts as a force multiplier. ఇప్పుడు మనకి సిబ్బంది మనం ఎంతమందిని రిక్రూట్ చేయగలము దానికి ఒక లిమిటేషన్ ఉంది. కానీ ఉన్న టెక్నాలజీని వాడుకొని దాన్ని ఎలా మనము క్రైమ్ కంట్రోల్ కి యూజ్ చేయవచ్చు, అది దానికి సీసీటీవీ కెమెరా ఒక మంచి ఎగ్జాంపుల్. సో ఎక్కడైతే సీసీటీవీ కెమెరాస్ ఉంటాయో అక్కడ ఆటోమేటిక్ గా అక్కడ ఈ దొంగతనాలు తగ్గుతాయి, అక్కడ ఈ చిన్న చిన్న కొట్లాట్లు, చిన్న చిన్న గొడవలు తగ్గుతాయి, అక్కడ ఈ గంజాయి మీద, డ్రగ్స్ మీద ఇంపాక్ట్ ఉంటది. ఆ సీసీటీవీ ఉన్న ప్రదేశంలో గంజాయి వాళ్ళు, డ్రగ్స్ వాళ్ళు తిరగరు. అక్కడ ఎవరో వచ్చి న్యూసెన్స్ చేసేదానికి భయపడతారు. సో ఎక్కడైతే మనం కెమెరాలు పెడతామో అది it's a proven fact. ఎక్కడైతే కెమెరాస్ పెడతామో అక్కడ క్రైమ్ ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. సో అందుకని అన్ని ఈ చాలా ఈ రెసిడెన్షియల్ ఏరియాస్ లో, అదే విధంగా మెయిన్ జంక్షన్స్ లో, అదే విధంగా ఈ మార్కెట్ ఏరియాస్ లో సీసీటీవీ కెమెరాస్ ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. అందుకని అందరిని పబ్లిక్ ని మోటివేట్ చేసి ఇవన్నీ కెమెరాస్ పెట్టించడము జరిగింది. సో ఇది చాలా చాలా మంచి ఇనిషియేటివ్. సో ఈ డైరెక్ట్ గా ఇవన్నీ కెమెరాస్ పెట్టేసి డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ కూడా కనెక్ట్ చేయడం జరిగింది. So it's a it's a very unique initiative. So police station లెవెల్లో ఇలా కమాండ్ కంట్రోల్ రూమ్ పెట్టించడం ఉండదు. నార్మల్ గా ఒక సబ్ డివిజన్ లెవెల్లో ఉంటుంది, లేకపోతే ఒక డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉంటుంది. కానీ ఈ పోలీస్ స్టేషన్ లో కమాండ్ కంట్రోల్ పెట్టడం కూడా very very appreciable work. So I congratulate the two town సిబ్బంది అండ్ టూ టౌన్ ఆఫీసర్స్ అందరూ కూడా మంచి పని చేశారు. ఈ రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఇంకా అరవై కెమెరాస్ వస్తాయి. సో ఆల్మోస్ట్ వంద కెమెరాలు టూ టౌన్ పరిధిలో యాడ్ అవుతాయి. అండ్ ఇదే ఎగ్జాంపుల్ తీసుకొని, ఈ టూ టౌన్ పోలీస్ ఎగ్జాంపుల్ తీసుకొని మిగతా స్టేషన్స్ లో కూడా ఇదే విధంగా ఏర్పాటు చేస్తాను చేస్తారని నేను ఆశిస్తున్నా. సో ఇంకొకసారి టూ టౌన్ ఎస్హెచ్ఓ గారికి, టూ టౌన్ ఆఫీసర్స్ అండ్ సిబ్బంది అందరికీ కంగ్రాచులేషన్స్, మంచి పని చేశారు. అండ్ ఇదే విధంగా ఈ దీని కాకుండా కూడా వాళ్ళు అంతా చాలా యాక్టివ్గా, చాలా బాగా ఆ, ప్రతి ఒక్క ఆస్పెక్ట్లో, ప్రతి ఒక్క దాంట్లో మంచి పని చేస్తున్నారు, కష్టపడి పని చేస్తున్నారు. సో మన టౌన్ ఏరియాలో ఈ క్రైమ్, రాత్రి అల్లరి చిల్లరగా తిరగడము, తర్వాత గంజాయి, ఇవన్నీ చాలా తగ్గుముఖం పట్టాయి లాస్ట్ ఫైవ్ సిక్స్ మంత్స్లో. సో అందరూ చేసిన కృషి వల్ల ఈ అన్ని రిజల్ట్స్ మనం మనకి వస్తున్నాయి. సో దానికోసం కూడా అందరికీ నేను అభినందిస్తున్నాను. ఇదే విధంగా ఇదే సేమ్ సేమ్ ట్రెండ్ రాబోయే రోజుల్లో కూడా కంటిన్యూ అవుతుందని ఆశిస్తున్నాను. Thank you.